నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రస్తుతం అయితే కనుక పెద్దపల్లి జిల్లా మంతిన గ్రామంలో ఉన్న మనతో యువ రైతు తరుణ్ అయితే ఉన్నాడు. గత మూడు సంవత్సరాల నుంచి ఓ పక్క డిగ్రీ చదువుతూనే వ్యవసాయం అయితే చేస్తున్నారు. అయితే చిన్నప్పటి నుంచి వ్యవసాయంలో అనుభవం ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో గత మూడు సంవత్సరాల నుంచి అయితే వ్యవసాయం చేస్తున్నారు. ఇంత చిన్న వయసులోనే చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యవసాయం చేసేటువంటి మిర్చి రైతులకు ఒక రకంగా ఆదర్శంగా నిలుస్తున్నారని చెప్పొచ్చు. ఈ ప్రాంతంలో అయితే కనుక మిర్చి దిగుబడి చూసుకుంటే కనుక పది నుంచి పదిహేను క్వింటాల దిగుబడి వస్తుంది. బాగా ఒక ఇద్దరు ముగ్గురు రైతులకు మాత్రం బాగా సాగు చేసే వాళ్ళకి ఇరవై క్వింటాల దిగుబడి వస్తుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులు అయితే చెప్తున్నారు. కానీ ఈ సంవత్సరం తరుణ్కి మిర్చిలో ఎకరానికి వచ్చేసి ముప్పై క్వింటాల వరకు దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇంత అధిక దిగుబడి ఏ విధంగా సాధ్యమైంది, ఇంత చిన్న వయసులోనే వ్యవసాయం ఏ విధంగా చేస్తున్నారు, అన్ని విషయాలు కూడా మనం తరుణ్తో మాట్లాడే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. చాలా చిన్న వయసులోనే వ్యవసాయం చేస్తున్నాడు. చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులకే కాకుండా చదువుకున్నటువంటి రైతులు కనుక వ్యవసాయం చేస్తే ఎటువంటి లాభాలు ఆర్జించవచ్చో మనకి ఒక లైవ్ ఎగ్జాంపుల్ తరుణ్ అని చెప్పొచ్చు. అన్ని విషయాలు మనం తరుణ్తో మాట్లాడదాం. Hi Tarun, ఆ ముందుగా మీకైతే congratulations.
Hi sir. Thank you sir.
చాలా చిన్న వయసులోనే వ్యవసాయంలోకి వచ్చి మంచి సక్సెస్ఫుల్ గా వ్యవసాయం అయితే చేస్తున్నారు. గత మూడు సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం మొదలెట్టారు కదా, ఎందుకు వ్యవసాయంలోకి రావాలనుకున్నారు?
హ్మ్. నాకు అగ్రికల్చర్ అంటే ఇంట్రెస్టు. మళ్ళీ ఇంకొకటేందంటే దీని మీద అంటే కొత్త కొత్త ఎక్స్‌పెరిమెంట్లు చేయడం నాకు చాలా ఇంట్రెస్ట్ ఇగ.
ఓకే, అయితే ఇప్పుడు ఈ వ్యవసాయం అనేది ఒక దండగా అనేటువంటి అభిప్రాయం ఉంది. చాలా మంది చెప్తుంటారు, చాలా మంది పెద్దవాళ్ళు కూడా పిల్లల్ని వ్యవసాయం వైపు రానివ్వట్లేదు, ఉద్యోగం చేసుకోమంటున్నారు. మరి నీ పరిస్థితి ఏంటి?
నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ జాబ్ కంటే ఎక్కువ ఇంట్రెస్ట్ అగ్రికల్చర్ మీదనే ఉంది.
అంటే ఇంట్లో వాళ్ళు ఏమి వందుక అని అనలేదా?
ఆ! అన్నారు.
కొంత ఎంకరేజ్మెంట్ కూడా చేశారు, సపోర్ట్ చేశారు.
మాకు చేశారు. హ్మ్.
అయితే మరి వ్యవసాయం దండగా అంటుంటారు కదా, నీకేంటి ధైర్యం ఏంటి అసలు?
దండగా అంటే వాళ్ళకి కరెక్ట్‌గా కెమికల్స్ కొట్టడం రాక, లేదంటే కొ అంటే కొత్త కొత్తగా అంటే ఓన్లీ పాత పద్ధతులు వాళ్ళెప్పుడు ఎలాగ చేసేవాళ్ళో అలాగనే చేస్తే కొంచెం అంటే అప్పటికిప్పటికి అంటే మన అప్పటి లెక్కనే పరిస్థితులు అయితే ఉండయి కదా! అంటే ఎప్పుడు మారుతూనే మారుతూనే పోతాయి. అట్లానే నేను
మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనం వ్యవసాయాన్ని కూడా మార్చుకోవాలంటావు.
హ్మ్.
అయితే మరి నువ్వు మూడు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నావు కదా, నీకు ఎట్లా ఉంది? ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా వ్యవసాయం దండగా, వ్యవసాయంలో ఏం మిగలలేదన్న రైతులు కూడా ఉన్నారు.
హ్మ్.
నువ్వు వాళ్ళతో పాటే వ్యవసాయం చేస్తున్నావు, నువ్వేం ప్రత్యేకంగా ఏం వేరే ల్యాండ్ లేకపోతే వేరే చోట నుంచి రాలేదు, వాళ్ళు వాడుతున్నటువంటి మందులే వాడుతున్నావు. మరి నీకు ఎట్లా లాభం వస్తుంది?
అంటే ఏ టైంకి అంటే చెట్టు ఎట్లుంది? ఆ ఏ టైంకి ఏ మందు స్ప్రే చేయాలి? అంటే ఫెర్టిలైజర్ ఏమియ్యాలి? అని ఒక్కటి ఆహ్, అవగాహన ఒకటి తెలిసొచ్చిందంటే ఆటోమేటిక్‌గా అంటే మన ప్లాంట్‌కి ఎంత ఎంతుంది? దానికి ఎంత కెమికల్ ఎయ్యాలి? ఎంతుంది? ఎంత ఫెర్టిలైజర్ ఎయ్యాలి? తెలిస్తే
ఓకే, ఎంత అయితే ఇవ్వాలో అంత కరెక్ట్ గా ఇస్తే కనుక ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటుంది.
హ్మ్.
అయితే దానికి ఎప్పుడు ఏం కావాలో అప్పుడే ఇవ్వాలి, మళ్ళీ విడిగా ఎప్పుడు పడితే అప్పుడు ఏదో పోసేస్తే రాదు.
రాదు.
ఓకే.
ఒక్కసారి చి చిన్నగున్నప్పుడు ఒక బస్తా పోస్తే ఇంత పెరిగేది. అంటే దాన్ని దాన్ని అంటే ఇప్పుడు చెట్టు ఎంతుంది? అది ఎంత ఎంత ఫెర్టిలైజర్ ఎత్తే ఎంత లేత్తది? ఎంత మందు కొడితే అంత.
తరుణ్, ఇప్పుడు మీ మిర్చి కనుక చూసుకుంటే కనుక నువ్వు రెండు ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నావు, అంటే మిర్చి వరకు.
ఆ, ఎట్లా సాగు చేస్తున్నావు, అసలు ఏంటి మిర్చి పరిస్థితి ఎట్లా ఉంది, ఏమేమి ఏ విత్తనం వేసుకున్నావు?
ఫస్ట్ అంటే విత్తనం సీడ్ కట్ చేస్తే ఒకటి double H hundred double H hundred ఒక ఎకరం పెట్టుకున్నాం. ఇంకొకటి ఏంటంటే త్రీ ఫోర్ వన్ ఒక అర ఎకరం, తేజ ఒక అర ఎకరం పెట్టేసిన. తేజ కొంచెం ఏంటంటే కొంచెం ఫేక్ సీడ్ వల్ల అది కొంచెం సైడ్ వెళ్ళిపోయింది. అంటే అంటే చెట్టు పెరిగింది ఎత్తు కానీ కాయలేదు.
ఓకే.
కానీ ఓకే అంటే దాని మందం అది అయితే కొంచెం అంటే ఒక మందు స్ప్రే చేస్తే సెట్ అయిపోయింది. కానీ ఇవి అయితే మంచిగా అంటే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
త్రీ ఫోర్ వన్ లో కానీ హెచ్ ఈ హండ్రెడ్ లో కానీ.
అంటే తేజ ఫేక్ సీడ్ వచ్చిందా?
నాకు కొంచెం ఫేక్ సీడ్ వచ్చింది. అంటే పూత వచ్చి రాలిపోవడం అట్లా స్టార్ట్ అయింది స్టార్టింగ్ మూమెంట్ లో.
ఓకే.
మంచిగా లేకుండే, ఓన్లీ చెట్టు పెరుగుతుంది అంతే.
ఓకే.
మనం కొట్టే మందులకి చెట్టు పెరిగింది కానీ కాత పూత ఏం లేకుండే.
ఓకే. మరి నల్ల తామర పురుగు అనేది ప్రస్తుతం రెండు సంవత్సరాల నుంచి రైతులకి బాగా ఇబ్బంది పెడుతుంది. పూర్తిగా పంటలు తీసేసిన పరిస్థితి పోయిన సంవత్సరం అయితే కనుక. ఈ సంవత్సరం ఏంటంటే కొంచెం రైతులకు అనుభవం రావడం వల్ల కానీ మార్కెట్ లో కూడా చాలా మందులు దొరకటం వల్ల కానీ కొంత కంట్రోల్ అయిందని చెప్పొచ్చు. నీకు ఎట్లా ఉంది పరిస్థితి?
నేను ఫస్ట్ ఒక టూ మంత్స్ అంటే ఫస్ట్ మంత్ లో కొంచెం తామరపూర్ అటాక్ ఏం లేదు. సెకండ్ మంత్ వచ్చేసరికి చెట్టు కొంచెం గ్రోత్ అయిన ఫ్లవరింగ్ వచ్చిన వల్లే ఏమైందంటే మొత్తం అటాక్ అయింది. నా దాంట్లో కూడా అటాక్ అయింది. ఎంత స్ప్రే చేసినా కూడా ఒక ఫోర్ నుంచి ఫైవ్ డేస్ మధ్యలో ఉండేది. అంటే ఒక అంటే అమౌంట్ కొంచెం ఎక్కువనే అయ్యేది, ప్లస్ ఒక అంటే వర్క్ చేయకపోయేది ఒక ఫైవ్ డేస్ అట్లా ఫైవ్ డేస్ ఉండేది. తర్వాత అట్లే కొట్టుకుంటా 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 ఉండేది ఇక. అట్లే కంటిన్యూ చేసిన కొద్దీ అంటే మన అంటే ఇది అంటే కెమికల్ తో సెట్ అయ్యేటట్లేదు అని ఏం చేసిన అంటే సెర్చ్ చేసిన ఇంకా కొంచెం యూట్యూబ్ లో కానీ యూట్యూబ్ లో అంటే మన అంటే గూగుల్ లో కానీ సెర్చ్ చేసిన అంటే దీని గురించి ఎట్లా పోతుంది అని సెర్చ్ చేయగా మీ ఛానల్ వచ్చింది. హనుమాన్ కిషోర్ గారు చెప్పారు కదా మీ వీడియోలో అంటే మీ ఛానల్లో మీరు మన స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి కాల్ చేసిన కాల్ చేసిన ఆర్డర్ చేసిన ఆర్డర్ చేస్తే మనకు అంటే ప్రోడక్ట్ పంపించింది. ఫస్ట్ ఒక ఒక కిట్ ఆర్డర్ చేసిన, ఒక కిట్ వచ్చింది. వచ్చిన వాళ్ళే ఫస్ట్ హనుమకిషోర్ ఏమన్నారంటే పంపుకి టూ లీటర్స్ కొట్టమని చెప్పారు. అట్లా కొట్టేసిన కొంచెం అంటే ఏం చేంజ్ రాలే అని కాల్ చేసిన మళ్ళీ ఫోర్ డేస్ చూస్తే అప్పటి లెక్కనే ఉండే. అయితే మీ దాంట్లో ఎక్కువ ఎక్కువ తామరపూర్ అటాక్ ఉంది, మీరు ఫైవ్ లీటర్స్ కొట్టానని చెప్పిండు. కాల్ చేస్తే చెప్పిండు. మళ్ళీ ఫైవ్ లీటర్స్ కొట్టేసిన, ఫైవ్ లీటర్ కొట్టేసిన వాళ్ళే అప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది తోట మీద.
ఓకే.
అంటే ఏం కాదు పోయినసారి లెక్క అది సరే ఓకే పడుతుంది అంటే కొట్టిన వల్లే అంటే వాటర్ కట్టేసి కొట్టిన కొట్టేసిన వల్ల ఏంటంటే మొత్తం చెట్టుకి అప్పుడు ఒక పది పదిహేను పువ్వులు ఉండే, ఇప్పుడు ఒక యాభై పువ్వులు వచ్చినాయి.
ఓకే.
అదే పువ్వు మళ్ళా అంటే చూసిన టెస్ట్ చేసిన అంటే మళ్ళా అంటే అప్పుడే ఆర్డర్ చేసి పెట్టలే. ఎందుకంటే మళ్ళీ అంటే ఖాతా పడుతుందా, ఓన్లీ పూతైనా ఖాతా పడుతుందా అంటే దానికి మన తెల్ల తామ్ అంటే తామర పురుగు పోతా అన్నారు, తెల్లదొమ్మ పోతా అన్నారు, పచ్చదొమ్మ పోతా అన్నారు, ఇవి పెయిన్ అయ్యలేమని టెస్ట్ చేసిన ప్రతి ఒక్కటి పోయింది.
ఓకే, అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నావు. ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి కొడుతున్నావు, అసలు ఎట్లా దీని మోతాదు ఏంటి?
అంటే ఫస్ట్ ఫస్ట్ టూ లీటర్స్ కొట్టిన తర్వాత ఫైవ్ లీటర్స్ అంటే స్టార్ట్ చేసిన ఫైవ్ లీటర్స్ కి స్టార్ట్ అవుతుంది.
ఫస్ట్ రెండు లీటర్లు పోసి కొట్టావు ట్యాంక్, అది కంట్రోల్ కాకపోతే హనుమాన్ కిషోర్ గారికి కాల్ చేస్తే ఐదు లీటర్లు చొప్పున కొట్టమన్నారు. ఇక ఎన్ని రోజుల గ్యాప్ తోటి ప్రతి ప్రతి ఫైవ్ డేస్కి ఒకసారి ఐదు లీటర్ల చొప్పున కొడుతున్నావు.
ఫైవ్ డేస్కి ఒకసారి, ఫైవ్ డేస్
ఆ ఈ కిట్కి వచ్చేసి ఎన్ని లీటర్ల వాటర్ వాడుతున్నావు, ఇది కలుపుకునే విధానం కానీ స్ప్రే చేసుకునే విధానం కొంచెం వివరంగా చెప్తావా?
ఒక కిట్కి వచ్చేసి వన్ ట్వంటీ లీటర్స్ కలపాలి వాటర్. అంటే ఫస్ట్ వన్ ట్వంటీ వాటర్ పోసి ఒక కిట్ పోసినావా, మళ్ళీ ఇంకొక అంటే అంటే టూ హండ్రెడ్ డ్రమ్కి అంటే టూ కిట్స్ మనం అలా నానబెట్టుకోవచ్చు. అంటే డైలీ అంటే మంచి మంచి నీడ కుంచాలి, ఎండ పడకుండా, ఎండ పడద్దు అలా అంటే ఏం చెత్త వాడకుండా మంచి నీడ కుంచి దాన్ని అంటే daily two times morning evening కలుపుకొని ఒక ఫైవ్ డేస్ తర్వాత సిక్స్త్ డే డైరెక్ట్ స్ప్రే చేసినామంటే మంచిగా వర్క్ చేస్తుంది.
ఓకే తరుణ్, ఇంతకుముందు నువ్వు కెమికల్ వాడావు కదా, ఫస్ట్ రెండు నెలలు కెమికల్ వాడాను కంట్రోల్ అవ్వలేదన్నావు. అప్పుడు కెమికల్ వాడినప్పుడు అసలు ఖర్చు ఎంత వచ్చేది, పంట ఎట్లా ఉండేది?
ఒక ఎకరానికి ఒక్కసారి స్ప్రే చేస్తే త్రీ థౌజండ్ అయ్యేది.
ఆహా, ఒక్కసారికి ఎన్ని రోజులకి ఒకసారి స్ప్రే చేస్తారు అట్లా?
ఒక్కసారికి త్రీ థౌజండ్ అయ్యేది. అంటే ఎయిట్ డేస్కి సండే సండే లేదంటే సాటర్డే సాటర్డే అట్లా, అంటే ఒక అంటే సెవెన్ డేస్కి ఎయిట్ డేస్ మధ్యలో కొట్టేస్తాం.
ఓకే, అప్పుడు మరి పంట ఎట్లా ఉండేది?
పంట నార్మల్గా ఉండేది, ఇంత హెవీ లేకుండే, చిన్నగా ఉండే, పూత వచ్చినా రాలేది, ఖాతా సంకర పోయేది, ఖాతా కొంచెం అంటే లైట్ వెయిట్ వెయిట్ లేకపోయి ఉండే, తామర పురుగు అటాక్ బాగుండే
ఇప్పుడు తరుణ్, ఇప్పుడు మరి బవేరియా కొడుతున్నావు, కిట్ ఆర్డర్ చేసుకుని దాన్ని మరి ఒక ఐదు రోజులు నానబెట్టుకుని ఇదంతా నీకు టైం ప్రాసెస్ లాగా అనిపించలా?
అనిపిస్తుంది. చెయ్యాలి కానీ ఏంటంటే అది వర్క్ చేయాలంటే అది అంటే నానబెడితేనే వర్క్ చేస్తుంది ఇక. మనం పట్టుకొచ్చి స్ప్రే చేస్తే వర్క్ కాదు కదా, అదేం కెమికల్ మందులు కాదు. ఎంత నానితే అంత మంచిగా ఉంటుంది అని చెప్పి హనుమాన్ కిషోర్ గారు అట్లనే ప్రాసెస్ గా ఆయన చెప్పినట్టుగా చేసిన. అంటే
ఖర్చు ఎంత వస్తుంది? మీరు అది రోజు ఒకసారి స్ప్రే చేస్తే ఆ, మూడు వేలు అవుతుంది అన్నారు. బవేరియా బాసియాన స్ప్రే చేస్తే ఎంత ఖర్చు వస్తుంది?
ఇప్పుడు ఒక్క ఒక్కసారి స్ప్రే చేస్తే మూడు వేలు అవుతాయి, అట్లా మూడు సార్లు స్ప్రే చేస్తే తొమ్మిది వేల రూపాయలు అవుతాయి. ఇది ఒక కిట్ మూడు వేల ఐదు వందలు మనం పెట్టి కొనుక్కొచ్చినాం అనుకో, ఒక ఎకరానికి మూడు సార్లు కొట్టుకోవచ్చు. అంటే ఒక్క ఒక అంటే మూడు వేల ఐదు వందలల్లా అంటే మనం మూడు సార్లు కొట్టుకోవచ్చు.
ఓకే ఓకే అయితే అది మూడు వేలు అయ్యేది, ఇది వెయ్యి రూపాయలు అవుతుందని చెప్పొచ్చు ఒక రకంగా చెప్పాలంటే.
అట్లా
ఆ, ఇప్పుడు బవేరియా బాసియాన వాడటం వల్ల పక్క పంటలకి నీ పంటకి తేడాలు ఏమేమి గమనించావు?
వాళ్ళ దాంట్లో ఏంటంటే పూత వచ్చి రాలుతుంది, ప్లస్ తామర పురుగు ఉంది, మీకు చూపిస్తే ఇప్పుడు తామర పురుగు నిండుగా ఉంది. అంటే ఒక ఒడ్డే మాకు వాళ్ళకు ఒక ఒడ్డే అడ్డు ఉంటది, కానీ వాళ్ళకి బాగుంది, మనకి మొత్తానికి తామర పురుగు లేదు.
రెండోది, బవేరియా బాసియాన ముందు నుంచే వాడాలి, చేను పంట వేసినప్పటి నుంచే వాడాలి అంటుంటారు కొంతమంది రైతులు. నువ్వు ఫస్ట్ నుంచి వాడలేదు కదా, ఎప్పుడైనా వాడుకోవచ్చు.
ఫస్ట్ నుంచి వాళ్ళే ఎప్పుడైనా వాడుకోవచ్చు దీన్ని. ఎంత ఎంత మంచిగా వాడుకుంటే అంటే మనకు ముడత రాదు. ప్లస్ అంటే మనకి ఫస్ట్ లో తామర పురుగు ఉండదు, కానీ తెల్లదోమ పచ్చదోమ మాత్రం పక్కా ఉంటది, దాన్ని మాత్రం పనిచేస్తుంది. చెట్టు కూడా గ్రోతింగ్ ఉంది, చెట్టు కూడా మంచిగా పంగాలు ఎట్లా అంటే నీట్గా వస్తాయి, ఇట్లా అంటే మన మంచిగా అంటే ఎడల్పు వస్తాయి, మంచిగా వస్తాయి.
రెండోది ఇంకొకటి, ఇప్పుడు పక్క మీరు బవేరియా బాసియాన వాడుకున్న చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు వాడకపోతే అందులో ఉన్న తామర పురుగు మన దాంట్లోకి వచ్చి అటాక్ చేస్తుందని అపోహలు అయితే ఉన్నాయి. నీ అభిప్రాయం ఏంటి?
రాదు, రాలేదు సార్, నాకైతే రాలే. ఎందుకంటే నేను మంచిగా ఫైవ్ లీటర్స్ కొట్టినా కదా, మన దాంట్లోకి వచ్చిన తామర పురుగు వచ్చినట్టే కింద చనిపోయింది. అంటే మనం వట్టలు పెడతాం కదా, ఒకప్పుడు వట్టకు మొత్తం నిండుగా ఉండే, ఇప్పుడు మళ్ళీ కొత్తగా వట్టలు పెడితే అంటే ఒక్క దోమ కూడా చాలతలేదు, ఓన్లీ నల్ల దోమ తప్ప మనకి వచ్చే రెగ్యులర్ అది తప్ప ఏది ఆగుతలేదు.
పక్క పొలంలో తామర పురుగు ఉన్నా సరే బవేరియా వాడినటువంటి తోటలోకి అయితే వచ్చే ఛాన్స్ లేదు ఓకే, ఇప్పుడు పక్క రైతులు ఏమంటున్నారు?
లేదు. పక్క రైతులు ఓకే బవేరియా మంచిగా పనిచేసింది, నెక్స్ట్ మేము కూడా తీసుకుంటాం, మాకు కూడా తెప్పియమని చెప్పారు. ఎందుకు మా బావ ఉన్నారు కదా, మా బావ కూడా కొట్టిండు, వచ్చి చూసిండు. అయినా చేను నాకన్నా మంచిగా ఉండే ఒకప్పుడు, అంటే టూ మంత్స్ బ్యాక్ మనది అంటే మనది కొట్టిన వల్లే మంచిగా అయింది. ఆయన వచ్చి చూసి ఇక్కడికి వచ్చి మనం మందు తీసుకుని పోయిండు, అట్లా స్ప్రే చేసిండు. అంటే మంచిగా ఉంటే స్ప్రే చేసిండు.
రిజల్ట్ ఎట్లా ఉంది అతనికి?
ఆయనకి మొత్తం ఇడిచిపెట్టే చేను ఇప్పుడు మళ్ళీ కొత్త ఎగురేసింది, తామర పురుగు పోయి.
అంటే పూర్తిగా చేను పోయే పరిస్థితి
పోయే పరిస్థితుల్లో కూడా ఒక్క ఫైవ్ అంటే పంపు ఫైవ్ లీటర్స్ కొట్టమని చెప్పిన మంది ఇచ్చిన అదే వాడు కొట్టేసిండు. కొట్టినా కూడా వాడిది ఏంటంటే మొత్తం మొత్తం ఎట్లా అంటే అంటే ఆకు ఎండిపోయింది ఇక అది అసలు అంటే తామర పురుగు బాగా అటాక్ అయ్యి ఖరాబ్ అయింది. ఒక ఫైవ్ లీటర్స్ కొట్టిండు, మళ్ళీ కొత్త ఆకు స్టార్ట్ చేసింది.
ఓకే ఓకే, ఒకసారి మీ బావతో కూడా మాట్లాడదాం, అసలు ఆయన అనుభవాలు కూడా తెలుసుకుందాం బవేరియా బాసియా వాడటం వల్ల. ఇప్పుడు తరుణ్ వాళ్ళ కజిన్ ప్రవీణ్ ఉన్నారు. ఈ తరుణ్ పంట చూసి అతను కూడా ఇతను తీసుకొచ్చినటువంటి బవేరియా బాసియా ఒక మోతాదు ఒక స్ప్రేకి అయితే తీసుకెళ్లి వాడటం జరిగింది. తర్వాత మళ్ళీ కూడా ఆర్డర్ అయితే చేయడం జరిగింది. అసలు ఆ ప్రవీణ్ అనుభవం ఏంటో తెలుసుకుందాం. ప్రవీణ్ నమస్తే.
నమస్కారం అండి.
ఆ ప్రవీణ్, ఇప్పుడు మీరు మిర్చి ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తారు?
నేను టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
టూ ఇయర్స్ నుంచి. తామర పురుగు టూ ఇయర్స్ నుంచి ఉందా మీకు?
టూ ఇయర్స్ నుంచి ఉంది.
అసలు మీరు ఏం అబ్జర్వ్ చేశారు ఈ తరుణ్ పంటలో కానీ మీ పంటలో కానీ?
స్టార్టింగ్ చూసినట్టయితే నాది తామర పురుగు కూడా దెబ్బతింది, ఇతనిది కూడా దెబ్బతింది. ఈయన బవేరియా అది అనేది ఆర్డర్ చేశాడు. ఫస్ట్ స్టార్టింగ్ చేసిన ఫస్ట్ స్ప్రేకి కొంచెం చేంజ్ వచ్చింది, మళ్ళీ స్ప్రేకి ఇంకా కొంచెం చేంజ్, అంటే స్ప్రే స్ప్రే కల్లా చేంజ్ అయిపోతుంది. కొట్టిన త్రీ డేస్ నుంచి బెస్ట్ ఫ్లవరింగ్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్లవరింగ్ వచ్చి ఆ ఫ్లవర్ అనేది డ్రాప్ అవుతలేదు. డ్రాప్ కాకుండా వచ్చిన ఫ్లవర్ వచ్చినట్టుగా కాయ అవుతుంది, కాయ అయ్యి కాపు అనేది వస్తుంది. నేను స్టార్టింగ్ ఒక టూ మంత్స్ బ్యాక్ చూస్తే తోట పెద్ద ఏం లేదు, కానీ ఇప్పుడు చూస్తే మంచి దిగుబడి వచ్చే ఒక థర్టీ క్వింటల్స్ దాకా వచ్చేటట్టు ఉంది దిగుబడి.
ఓకే, ఇప్పుడు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో రైతులకు ఎంత దిగుబడి వస్తుంటది?
ఈ చుట్టుపక్కల పది పదిహేను, ఒక బెస్ట్ ఫార్మర్స్ ఒక ఇద్దరికి అయితే ట్వంటీ ఫైవ్ అట్లా వస్తుంది అంతే.
ఓకే, అంతే తప్ప ఎవరికి కూడా థర్టీ రావు.
థర్టీ అబోవ్ ఎవరికి వచ్చే అంత లేదు ఇప్పుడు.
ఇప్పుడు తరుణ్ మీరు రెండు ఎకరాల్లో సాగు చేస్తారు, అయితే అర ఎకరం ఏమో వేస్ట్ అయిపోయింది, అది తేజ రకం కల్తీ సీడ్ వచ్చిందన్నారు, ఎకరంన్నర ఉందంట. ఇప్పుడు ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందని మీరు అనుకుంటున్నారు?
నేను ఒక ఎకరానికి అయితే థర్టీ అబోవ్ వస్తాను అనుకుంటున్నా.
థర్టీ అబోవ్ ఇతుంది. ఇప్పుడు నువ్వు కూడా సాగు చేసావు కదా, నీకు కూడా తామర పురుగు ఎఫెక్ట్ అయిందని చెప్పేసి తరుణ్ చెప్పాడు.
నాకు కూడా ఎఫెక్ట్ అయింది.
ఆ ఇక్కడ మందు తీసుకెళ్లి కూడా వాడేవన్నారు, వాడేవా?
అది వాడాను
ఓకే, ఎంత వాడావు?
నేను, ఒక ఎకరానికి వాడాను, అది రిజల్ట్ బాగానే ఉంది. నేను నెక్స్ట్ టైం కూడా పెట్టినప్పుడు తీసుకుందామని చూస్తున్నా.
ఓకే, అంటే ఇప్పుడు ఆ తా- బవేరియా బాసియాన వాడక ముందుకి వాడిన తర్వాతకి ఏం తేడా అబ్జర్వ్ చేసి ఉంటావు?
వాడ ముందుకి ట్రిప్స్ అనే ఎఫెక్ట్ బాగుండేది.
ఉమ్.
అది మళ్ళీ ఒకటి ముడత అనేది ఇట్లా నేను విడిచిపెట్టే స్టేజ్ లా ఉండే స్టేజ్ ఇది.
ఓకే.
అలాంటిది కొంచెం ఇగురు స్టార్ట్ అయింది. ఇది కొట్టిన వెంటనే ఇగురు స్టార్ట్ అయిన వల్ల కొంచెం నీట్గా వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
మళ్ళీ ఒకటి ఫ్లవరింగ్ అనేది బెస్ట్గా వస్తుంది దీని ద్వారా.
ఓకే. ఎంత వస్తుంది దిగుబడి? నీదెంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? ఎన్ని ఎకరాలు సాగు చేసావు?
నేను ఒక ఎకరం పెట్టాను.
ఒక ఎకరం. ఎంత రావచ్చు అనుకుంటున్నావు?
నేను ఒక టెన్ అబౌవ్ వస్తాను అనుకుంటున్నాను.
టెన్. అదేంటి తరుణ్కి ముప్పై వస్తున్నప్పుడు నీకు టెన్?
అదే చెప్తున్నా, నేను కొంచెం అది మందులు అనేది నాకు కరెక్ట్గా పనిచేయలేదు. తను లాస్ట్కి ఇచ్చాడు. ఇక నేను లాస్ట్ టైం వచ్చేసిన అని వదిలేసి నెక్స్ట్ ఇయర్ నేను ఈ బవేరియా తీసుకొని చేద్దామని చూస్తున్నాను. ఎందుకంటే దాంతో ద్వారా ఎఫెక్ట్స్ మంచిగా ఉంది.
ఓకే. అయితే బవేరియా బాసియాన మిగతా రైతులు వాడొచ్చు అంటావా?
వాడచ్చు, ఖచ్చితంగా వాడచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు మిగతా కెమికల్స్ నువ్వు వాడి ఉంటావు కదా, ఖర్చు ఎంత వచ్చేది?
ఖర్చు అది ఒక స్ప్రేకి two thousand above three thousand అట్లా వచ్చేది ఒక ఎకరానికి.
ఉమ్. ఒక ఎకరానికి. ఎన్ని రోజులు గ్యాప్ తోటి స్ప్రే చేస్తుండేవాడివి?
నేను వన్ వీక్ ఒకసారి.
వన్ వీక్ ఒకసారి టూ థౌజండ్ త్రీ థౌజండ్ పెట్టాల్సిందే. కానీ మరి కంట్రోల్ ఎట్లా ఉండేది?
కంట్రోల్ అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండేది.
ఫిఫ్టీ ఫిఫ్టీ వాడినప్పుడు పనిచేసేది, మళ్ళీ తర్వాత మళ్ళీ వచ్చేసేది.
తర్వాత మళ్ళీ వచ్చేది.
ఓకే. ఇప్పుడు ఆ, మీరు చాలా చిన్న వయసు, ఈ బవేరియా బాసియాన అంటే ఇది వాడమంటే పెద్దవాళ్ళు నమ్మరు నాకు తెలిసి.
నమ్మరు.
అంటే మీరు చెప్తే ఆ మీకేం తెలుసులే, మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం, ఇవన్నీ చాలా చూసాం అంటుంటారు జనరల్గా సహజంగా చూసే అన్ని చోట్ల. మీకుందా అనుభవం?
మాకు అనుభవం అంటే ఇప్పుడు నేను నమ్మకపోవచ్చు అంటే నేను లైవ్గా చూస్తున్నా కదా, తనను చూసినప్పుడు మేము కూడా చూపిస్తాం కదా.
ఉమ్,
ఇప్పుడు నేను చేసింది ఇట్లా ఉందని అంటే వాళ్ళు చూస్తే మమ్మల్ని అడుగుతారు కదా, మీరు ఏం చేస్తున్నారు, ఎట్లా ఇట్లా అవుతుందని మమ్మల్ని అడిగినప్పుడు చెప్తే వాళ్ళు కూడా వాడతారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. మొత్తంగా అయితే రైతులను వాడుకోమంటారు మీరు.
వాడుకోమన్నా, ఖచ్చితంగా వాడుకోమని చెప్తాను
ఓకే. ఆ, ఇదండి బవేరియా బాసియాన వాడటం వల్ల ఓ పక్కన ఖర్చు తగ్గడంతో పాటు పంటలో దిగుబడి కూడా ఎక్కువ వస్తుందని చెప్పి చెప్తున్నారు. ఒక రకంగా మనకి లైవ్ ఎగ్జాంపుల్ తరుణ్ చిన్న వయసులోనే ఈ మిర్చి పంట కానీ లేకపోతే మిగతా వ్యవసాయంలో పెద్ద అనుభవం లేకపోయినప్పటికీ ఆ యూట్యూబ్ లో కొన్ని వీడియోస్ చూడటం వల్ల కానీ లేకపోతే అసలు ఎందుకు వస్తుంది ఏంటనేది తెలుసుకుని మిగతా ట్రయల్ చూసిన తర్వాత ఆ, పూర్తి స్థాయిలో వాడటం వల్ల ఈ బవేరియా బాసియాన భాషను వాడటం వల్ల ఖర్చు పూర్తిగా తగ్గించుకోగలిగాను. దిగుబడి కూడా మిగతా చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులతో పోల్చుకుంటే రెండు మూడు రెట్లు ఎక్కువగా వస్తుందని చెప్పి చెప్తున్నారు. ఈ మీరు కూడా బవేరియా బాసియాన కనుక వాడినట్టయితే కనుక ఈ నల్ల తామర పురుగును కానీ లేకపోతే మిర్చిలో వచ్చే దోమను కానీ ముడతను కానీ సమర్థవంతంగా అయితే మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే కనుక ఈ బవేరియా బాసియాన అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. తరుణ్ గారు, ప్రవీణ్ గారు, మీరు ఇంకా వ్యవసాయంలో ఇంకా మంచి మంచి పంటలు వేసి ఇంకా అధిక లాభాలను అయితే ఆర్జించాలి. మిగతా తోటి రైతులకైతే మీరైతే ఆదర్శంగా నిలబడాలని కోరుకుంటున్నాను. Congratulations.
Sir.
Thank you అండి.